మద్యం మత్తులో ఓ ఆటో డ్రైవర్ బుధవారం రాత్రి హల్చల్ చేశాడు. దీంతో పలు దుకాణాలు, తోపుడు బండ్లు దెబ్బతిన్నాయి. రాత్రి సమయంలో జనాలు రోడ్ల మీద లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. నెల్లూరు జిల్లా రాపూరు బస్టాండ్ లో బుధవారం రాత్రి Tata Ace passenger auto driver ఫుల్లుగా మద్యం సేవించి ఆటోతో బీభత్సం సృష్టించాడు. పూల దుకాణాలు, పాల అంగళ్ళు, తోపుడు బళ్ళపై కాయలమ్ముకునే వారికి తీవ్ర నష్టం వాటిల్లింది. మోటార్ సైకిల్ పాక్షికంగా దెబ్బతింది. ఆటో డ్రైవర్ మౌల మద్యం మత్తులో భయంకరమైన వేగంతో తోపుడు బండ్లను ఢీకొట్టడంతో ఆ బండి మీద ఉన్న కాయలు రోడ్డుపై చెల్లాచెదురుగా పడిపోయాయి. డ్రైవర్ను పట్టుకుని రాపూరు పోలీస్ స్టేషన్ లో అప్పగించారు. మద్యం మత్తులో ఓ ఆటో డ్రైవర్ బుధవారం రాత్రి హల్చల్ చేశాడు. దీంతో పలు దుకాణాలు, తోపుడు బండ్లు దెబ్బతిన్నాయి. రాత్రి సమయంలో జనాలు రోడ్ల మీద లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. నెల్లూరు జిల్లా రాపూరు బస్టాండ్ లో బుధవారం రాత్రి Tata Ace passenger auto driver ఫుల్లుగా మద్యం సేవించి ఆటోతో బీభత్సం సృష్టించాడు. పూల దుకాణాలు, పాల అంగళ్ళు, తోపుడు బళ్ళపై కాయలమ్ముకునే వారికి తీవ్ర నష్టం వాటిల్లింది. మోటార్ సైకిల్ పాక్షికంగా దెబ్బతింది. ఆటో డ్రైవర్ మౌల మద్యం మత్తులో భయంకరమైన వేగంతో తోపుడు బండ్లను ఢీకొట్టడంతో ఆ బండి మీద ఉన్న కాయలు రోడ్డుపై చెల్లాచెదురుగా పడిపోయాయి. డ్రైవర్ను పట్టుకుని రాపూరు పోలీస్ స్టేషన్ లో అప్పగించారు.